ఈరోజు meena rasi ఫలితాలు. ఈ రాశి వారికి చంద్ర కుజ గ్రహ ఫలితాల వలన అధికమైనటువంటి మనోవిచారం కలిగి ఉంటారు. మానసికంగా చాలా ఇబ్బందులకు గురి కాగలరు. వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ ఎక్కువగా వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలిగి ఈరోజు అధికంగా ధనం ఖర్చు అవుతూ ఉంటుంది. స్నేహితులతో బంధువులతో వైరం ఏర్పడగలదు. సోదర సోదరీ మనులతో విభేదాలు రాగలవు. ఎవరి సమస్యల వలనను మీకు ఇబ్బంది అనేది కలుగుతూ ఉంటుంది. కావున తగున తగు జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగ ప్రయత్నం ఫలించగా కొద్దిగా మనోవిచారంతో ఉంటారు. ఉద్యోగం చేస్తున్న వారైతే గనుక పై అధికారుల చేత కొద్దిగా భేదాలు కలిగి ఉన్నతమైనటువంటి స్థానానికి ఆటంకాలు కలిగేటువంటి గ్రహచార స్థితి గలదు. వ్యవహారం గురించి కానీ వ్యాపారం గురించే కానీ విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా లేదు. కావున గురుగ్రహానికి అభిషేక పూజలు జరిపించి శనగలు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. మరి కావున శుభగ్రహచార స్థితి వలన ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.